ఫ్రెండ్స్, ఇప్పుడు హైదరాబాదులో ఈ పావురాలు ఎక్కువైపోయిన ఏరియాల్లో వాటి నుంచి కాపాడుకోవటం కోసం
ఏంటంటే నేను సినిమాకి వెళ్ళామన్నమాట. సినిమాకి వెళ్తేనే ఫోటో బాగా వస్తే ఫోటో తీసుకుందాం.
మేము చేస్తున్న పని ఏంటంటే, ఇల్లు మొత్తాన్ని ఎక్కడెక్కడైతే విండోసు, తర్వాత ఏసీ మిషన్లు ఎక్కడైతే గ్యాప్లు ఉన్నాయో అక్కడంతా కూడా వలలేసి, అంటే నెట్ నెట్తో మొత్తం క్లోజ్ చేస్తున్నాం అన్నమాట.
నా తల్లి ఫోటో బాగా వస్తే ఫోటో తీసుకుందాం పోతారు. మా ఇద్దరు ఫోటో తీసుకున్నాడు థియేటర్లో. ఆ పట్టుకుని ఆల్రెడీ నాకు ఫోటో పెట్టాలి. ఫోటో పెట్టింది. వాటర్ వెళ్ళిపోయింది.
ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ పక్షుల్ని పట్టుకోవడానికో లేదా సముద్రంలో చేపలు పట్టుకోవడానికో నెట్లు వాడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఈ పావురాలు ఎక్కువైపోయి అవి మొత్తం ఏసీ మిషన్ల దగ్గర, ఈ విండోస్ దగ్గర మొత్తం అంతా కూడా గూడులు పెట్టేసి మొత్తం అంతా చాలా ప్రాబ్లం చేసేస్తున్నాయి. ఇది మా అపార్ట్మెంటే. ఇక్కడ ఏంటంటే ఇక ఈ చాలా ఎక్కువైపోయినాయి అన్నమాట. వాటి బాధ, స్మెల్ ఎక్కువైపోయింది. అంటే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు, అంటే చాలామంది నిపుణులు కూడా చెప్పేది ఏంటంటే దానివల్ల మనకి బ్రీతింగ్ ప్రాబ్లం కూడా వస్తుందని చెప్పి చెప్తున్నారు. చాలా కాలం నుంచి చూసి ఇక తట్టుకోలేక ఈ పని చేసామన్నమాట. ఇప్పుడు అందరూ మా కాలనీలో మొత్తం మ్యాక్సిమం అన్ని అపార్ట్మెంట్లకి, ఇళ్ళకి అన్నిటిని కూడా ఇలాగా నెట్స్తో క్లోజ్ చేశారు.
ఎందుకు ఫోన్ చేయలేదు అడిగింది.
అది మీకు కూడా చూపిద్దాము, అది ఎలా వేస్తారు ఏంటి అనేది చూడండి. మొత్తం బిల్డింగ్ మొత్తం పైనుంచి కింద వరకు కూడా ఇలా నెట్తో మొత్తం క్లోజ్ చేశారనమాట.
మాయ ఆటకి వెళ్ళలేదన్నమాట.
టోటల్ అన్ని వైపుల నుంచి అలా వేసుకుంటూ వచ్చారన్నమాట.
నా సినిమా అర్థమైపోయింది అప్పటికే. అప్పుడు దాకా
నిజంగానే ఇది వేసిన తర్వాత మాకు పావురాలు కూడా రావడం మానేసినాయి.
ఆట ఎప్పుడు వెళ్ళలేదు, నాకు సినిమా అప్పుడు అర్థమైపోయింది అన్నమాట.
కొంచెం ఇప్పుడు కొంచెం బాగుంది. ఎవరైనా మీకు ఎక్కువగా ఈ పావురాలతో ఇబ్బంది అవుతుంది అనుకుంటే ఇలా మనం ఆన్లైన్లో చూస్తే వీళ్ళు దొరుకుతారు.
మళ్ళీ ఆ మెడిసిన్ ఫోన్ చేస్తే ఏదో అక్కడికి
పెద్ద కాస్ట్ కూడా కాదు, మనకి రీజనబుల్ కాస్ట్లోనే వాళ్ళు మనకి ఇలా మొత్తం అంతా కూడా సేఫ్టీగా అంతా వేస్తారనమాట, నెట్స్ వేస్తారు.
తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే
అంటే రకరకాల పనులు అన్నమాట. చూడండి, మనం ఎప్పుడైనా ఊహించామా ఇలా ఇళ్ళను కూడా వలలతో కప్పుతామని? కానీ ఇక పరిస్థితులను బట్టి అన్నీ మారిపోతూ ఉంటాయి అన్నమాట. కొత్త కొత్తవి అన్నీ చూస్తాం. నాకు చాలా చాలా కొత్తగా అనిపించింది. అతను కష్టం కూడా చూడండి, నిజంగా పైనుంచి ఒక కేబుల్ ద్వారా దాని మీద వెయిట్ ఆపుతూ కూడా అతను అక్కడి నుంచి ఒక కరెంటు వైర్ కూడా, అంటే అతను హోల్స్ వేయడానికి కానీ అక్కడ మేకులు కొట్టడానికి కానీ మిషన్స్ కానీ అన్నీ కూడా పవర్ ద్వారానే.
నేను ఫోన్ చేస్తాను అప్పుడు వద్దాను.
దానికోసం కూడా అది కూడా క్యారీ చేస్తున్నాడు అతను. కింద నుంచి పవర్ తీసుకున్నాడు, పైనుంచి కేబుల్ ఎలాడుతున్నాడు. అంటే ఎంత కష్టమైన పని అంటే చాలా చాలా రిస్క్తో కూడుకున్నటువంటి జాబ్ అనమాట. నిజంగా హ్యాట్స్ ఆఫ్.
ఏమో తెలియదు.
ఇది కొంచెం కొత్తగా అనిపించి అందరికీ చూపిద్దామని నేను తీశాను. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉంటే కనుక ఇలా మనం దాన్ని కవర్ చేసుకోవచ్చు అనమాట. Thank you friends, thank you so much.